Hi everyone, welcome back to my channel PanviBites. ఇవాళ మనం చేయబోయే రెసిపీ చాలా స్పెషల్ పుదీనా రైస్. ఇది ఒక వేడివేడి లంచ్ ఐటమే కానీ స్నాక్స్ టైంకి కూడా చాలా బాగుంటుంది. పుదీనా ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలుసు. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, అలాగే మన బాడీని కూల్గా ఉంచుతుంది. ఇది తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వర్కింగ్ ఉమెన్కి అలాగే బ్యాచిలర్స్కి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మరి ఆలస్యం లేకుండా స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకుల్ని వేసుకోండి. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని చూసారు కదా, ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి ఒక గుప్పెడు వేరుశనగ పప్పుల్ని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి 2 యాలకులు, 2-3 లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లైసెస్గా చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను మసాలాని యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఈ మసాలా మొత్తం కూడా ఆ పేస్ట్లోకి మంచిగా కలిసేలాగా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చి పెట్టుకున్న తర్వాతనే దీంట్లో యాడ్ చేసుకోవాలి. లేదంటే ఈ అన్నం అనేది ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, పొడి పొడి అలాడుతూ రాదు. అలా వేసుకోవడం వల్ల మనకి అన్నం అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పల్లీల్ని కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చేసుకోవడం వల్ల ఈ పుదీనా రైస్ చల్లగా పోయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని రైతాలోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అతి తక్కువ టైంలోనే అతి తక్కువ ఐటమ్స్తో ఒక హెల్తీ అండ్ టేస్టీ పుదీనా రైస్ మనం తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే like చేయండి, comment చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో share చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ మరియు ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తాను. Bye, thank you all.